హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Suguna. Welcome to Sugusgreeneries. అందరూ బాగున్నారని నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు చింతకాయ చేపల పులుసు అయితే చేద్దాం అనుకుంటున్నానండి. కిలాలు అలాగే చింతకాయ పులుసు అండి. పూర్వకాలం మన అమ్మమ్మలు నానమ్మలు ఎలా వండేవారో ఆ స్టైల్లో అయితే చేద్దాం అనుకుంటున్నాను ఈరోజు. చూపిస్తానండి ఎలా చేసుకోవాలేంటో. ఫస్ట్ మనం ఈ చింతకాయలు శుభ్రంగా వాష్ చేసుకొని ఉడికించుకోవాలండి ఇవి. అలాగే చేపలను కూడా శుభ్రంగా ఉప్పు పసుపు వేసి అయితే నేను క్లీన్ చేశాను శుభ్రంగా. ఇప్పుడు ఈ చింతకాయలను అయితే మనం వాష్ చేసుకొని ఉడికించుకుందాం. ముందుగా చింతకాయలు శుభ్రంగా వాష్ చేశానండి. ఇప్పుడు ఇందులో మనం వాటర్ యాడ్ చేసుకొని చింతకాయలు ములిగేంత వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకొని ఇది ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టుకొని ఒక్క ఉడుకు ఉడికించుకుంటే సరిపోతుందండి, మనకి దాంట్లో ఉన్న గుజ్జు బాగా రావడం కోసం. ఓకే, ఈలోగా మనం పులుసుకు కావాల్సిన మసాలాను అయితే రెడీ చేసుకుందాం. మసాలా చేసుకోవడం చూద్దామండి. దానికి మనకి కావాల్సిన ధనియాలు, అలాగే జీలకర్ర, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. కొంచెం ఎక్కువ వద్దు, యాక్చువల్గా దీనికి అల్లం వేసుకోకుండా కొన్ని వెల్లుల్లిపాయలు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి ఫ్లేవర్ కూడా ఎక్కువ వేయకూడదండి దీనికి. మన పూర్వీకులు అయితే అలాగే చేసేవారు. నా దగ్గర అల్లం లేదండి ప్రజెంట్. అల్లం వెల్లుల్లిపాయలు కూడా అయిపోయి నేను పేస్ట్ చేసేసుకున్నాను. విడిగా ఉంటే ఫ్రెష్గా చేసుకుంటే కనుక ఇంకా బాగుంటుందండి టేస్ట్ మనకి. అలాగే ఇందులోకి ఉల్లిపాయలు మీకు ఎన్ని కావాలనుకుంటే అన్ని ఉల్లిపాయలను కూడా వేసుకొని ఇది మెత్తగా పేస్ట్ చేసుకొని అయితే వద్దామండి. అంతేనండి, మన పూర్వీకులు అయితే ఇవే వేసేవారు. ఇంకా వేరే మసాలా దినుసులు అవి ఏమీ వేసేవారు కాదండి. ఒక్కటే వేసి చింతకాయ చేపల పులుసు అయితే చేసేవారండి. ఇది ఇప్పుడు పేస్ట్ చేసుకొని వస్తాను నేను. మరీ మెత్త పేస్ట్ చేయకూడదండి, కొంచెం బరకగానే చేసుకోవాలి. చింతకాయలు అయితే ఉడికిపోయినాయండి మనకి. చూసారా, ఇలా అంటే మెత్తగా వెళ్ళిపోతుంది. ఇదిగో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి మొత్తం అంతా కూడా చల్లారాలండి మనకి. చల్లగా అయిన తర్వాత దీని నుంచి మనం చింతగుజ్జునైతే తీసుకుందాం. ఇలా మొత్తం అంతా కూడా మరీ మెత్తగా కాకుండా కొంచెం ఇలా బరక బరకగా అయితే చేసుకోవాలండి. అలాగే మనకి ఉల్లిపాయ వచ్చేసి మొత్తం నేను కూరకు సరిపట్టుగా ఇందులో వేసేసుకోలేదండి. కొంచెం ఇలా పేస్ట్ చేసుకున్నాను, కొన్ని వచ్చేసి ముక్కలు వేసుకుంటాను. ఓకే, చింతపండు అంతా కూడా మొత్తం ఇలా చేసుకోవాలండి. ఇలా చేసుకొని ఇలా వడకబట్టేసుకుంటే మనం ఏమన్నా పిప్పులు అవి ఏమైనా ఉన్నా సరే మనకి దీంట్లో ఉండిపోతుంది, రసం ఒకటి కిందకి వెళ్తుందండి. మొత్తం అంతా కూడా ఒకసారి స్ట్రెయిన్ చేసుకో. మొత్తం అంతా కూడా ఇలా తీసేసుకోవాలండి. చూసారా, పిప్పి ఇదంతా కూడా మనం ఇలా పెట్టి తీసేసుకుంటే ఇదంతా కూడా ఉండిపోతుంది. ఓకే, ఇది ఇప్పుడు మనం చేపల పులుసులోకి వాడుకుందాం. ఓకేనండి, నెక్స్ట్ ప్రాసెస్కి అయితే వెళ్ళిపోదాం. నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఈరోజు నేను మట్టి మూకుడులో అయితే వండుతున్నాను. ఇలా మట్టి మూకుడు తీసుకొని స్టవ్ ఆన్ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మట్టి మూకుడు పెట్టినప్పుడు ఎప్పుడు కూడా పెద్ద మంట పెడితే పెట్టుకోకూడదండి. ఇలా మట్టి మూకుడులో వండుకున్న చేపల పులుసు టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఆయిల్ అయితే యాడ్ చేద్దామండి. ఇప్పుడు చేపల పులుసుకి మనకి ఆయిల్ ఎక్కువే పడుతుంది కదండి, చూసుకొని దానికి తగ్గట్టుగా అయితే ఆయిల్ వేసుకోండి. నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు దీంట్లోకి మనం ఇప్పుడు ఫ్లేమ్ని కొంచెం మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ అండి. ఏం లేదు, మసాలా అంటే చూపించాను కదా, ధనియాలు, జీలకర్ర, అలాగే అల్లం వెల్లుల్లి, ఉల్లిపాయలు కొన్ని వేసి ఇలా పేస్ట్ అయితే చేశాను. ఓకే, ఇది మీరు చేపలు తీసుకున్న క్వాంటిటీకి సరిపడగా ఇలా తీసుకోండి. నేనైతే ఈరోజు మొత్తం ఉల్లిపాయలన్నీ కూడా పేస్ట్ కాకుండా కొన్ని చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా వేరే మసాలాలు ఏమీ వేయకూడదండి చేపల పులుసుకి. ఈ చింతకాయ చేపల పులుసుకి మన పూర్వీకులు చేసే పద్ధతి అయితే ఇదే. మరి మీ పెద్దలు ఎలా చేసేవారు ఏంటో మీకు తెలిస్తే కనుక తప్పకుండా నాకు కామెంట్స్ పెట్టండి. ఈరోజు నేను చెప్పాను కదండి, కిలాలుని చింతకాయ పులుసు అయితే చేస్తున్నాను. ఈ కిలాలు చేపలకి ముళ్ళు మాత్రం చాలా ఎక్కువ ఉంటాయండి, కానీ ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది.
అలాగే కొన్ని ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేసుకుందాం. ఇందులోకి ఇప్పుడు కొంచెం పసుపు, అలాగే మన పులుసుకి సరిపడినంత ఉప్పు. ఇప్పుడే వేసేసుకుంటే మనకి ఆనియన్ కూడా త్వరగా ఫ్రై అయిపోతుందండి. ఉప్పు, చింతకాయ పులుసు కదండి, ఉప్పు కొంచెం ఎక్కువగానే పడుతుంది నాకు తెలిసి. అలాగే ఒకేసారి మొత్తం వేసేసుకోకండి. ఇలా ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. పూర్వీకులు మనకి ఇంకొక స్టైల్లో కూడా చేసేవారండి. అది కూడా నేను ఒకసారి మన ఛానల్లో నేను చేసి అప్లోడ్ చేస్తాను. ఇలాగే ఈ ఉల్లిపాయలు ఇవన్నీ కూడా ఇలా ఏం ఫ్రై చేయకుండా డైరెక్ట్గా చేపలు ఇవన్నీ కలిపి స్టవ్ మీద పెట్టేసి ఉడికించేవారండి, అంతే. పులుసు ఇవన్నీ కూడా వేసేసుకొని నేను ఆ స్టైల్ కూడా మన ఛానల్లో ఒకసారి అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. అలాగే చింతకాయ చేపల పులుసు ఎంతమందికి ఇష్టమండి? చాలా బాగుంటుంది కదా. ఇప్పుడు దాకా మీరు ట్రై చేయకపోతే కనుక తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పులుపు ఇష్టంగా తినేవాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. నాలుగు ముద్దలు ఎక్స్ట్రాయే తింటారు కానీ తక్కువ తిని మాత్రం ఎవరు లేవరండి. ఈ కర్రీ చేసినప్పుడు మాత్రం తప్పకుండా రైస్ అయితే ఎక్కువ వండుకోండి ఇంట్లో, మర్చిపోకండి. ఇలా మొత్తం అంతా కూడా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిరపకాయలను కూడా వేసుకుంటున్నానండి. చేపల పులుసులో ఎప్పుడు కూడా పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవాలండి. కారం కన్నా కూడా పచ్చిమిర్చి కారం ఎక్కువ ఉంటే టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. అలాగే ఉల్లిపాయ కూడా చెప్పాను కదండి నేను, మరీ మెత్తగా అయితే పేస్ట్ చేసుకోకూడదు, కొంచెం బరకగానే చేసుకోవాలి. అంటే కచ్చపచ్చగా అంటారు కదా, అలాగే చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. మెత్తగా చేసేసారంటే పులుసు తీయగా అయిపోతుందండి. స్వీట్నెస్ వచ్చి పులుసు అయితే మనకు అంత టేస్టీగా అనిపించదు. అలాగే చెప్పాను కదా, పచ్చిమిరపకాయలు కూడా ఎక్కువ వేసుకోవాలి కారం కన్నా. పచ్చిమిర్చి కారం ఎక్కువ ఉంటేనే ఈ చేపల పులుసుకి టేస్ట్ బాగుంటుంది. అలాగే మనం ఈ పచ్చిమిర్చి తినడానికి కూడా ఫిష్ కన్నా కూడా మనకి చేపల పులుసు చేప ముక్కల కన్నా ఈ పచ్చిమిర్చి చాలా టేస్టీగా ఉంటాయంటండి తినే వాళ్ళకైతే కనుక. అందరూ తినరు కదండి, పచ్చిమిర్చి అంటే భయపడతారు, కానీ బాగుంటుందండి, ట్రై చేయండి.
ఇప్పుడంటే మనకి ఇన్ని రకాల మసాలాలు ఇవన్నీ వచ్చినాయి కదండి, పూర్వం ఇవే వేసుకునేవారండి. మామూలు చేపల పులుసుకి అయితే గసగసాలు కూడా యాడ్ చేసుకోవాలి. మనది చింతకాయ పులుసు కాబట్టి నేను ఈరోజు గసగసాలను అయితే యాడ్ చేయలేదు. ఇలా మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి చేపల పులుసు ఎప్పుడు కూడా చేసుకున్న వెంటనే వేడివేడిగా తినే కన్నా అది కొంచెం వండేసిన తర్వాత కొంత టైం ఉంచి తింటే దాని టేస్ట్ అండి. ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ తర్వాత కానీ, లేదంటే ఒక్క రోజంతా కూడా అలాగా ఉంచేసి నెక్స్ట్ డే తింటే కనుక దాని టేస్ట్ ఇంకా పెరుగుతుందండి. చేపల పులుసుకున్న స్పెషాలిటీ అది. పాడవడం అలా ఏముండదు, మనం బయట ఉంచేసినా సరే చక్కగా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో కూడా పెట్టనవసరం లేదు. ఇలా అంతా ఫ్రై అయింది. ఇప్పుడు దీంట్లోకి మనం కారం యాడ్ చేసుకుందాం. పచ్చిమిర్చి ఎక్కువ వేసుకున్నాం కదండి, కారం దానికి తగ్గట్టుగా చూసి వేసుకోండి. నేను ఒక టూ అండ్ హాఫ్ స్పూన్స్ అయితే వేస్తున్నాను. అలాగే పూర్వం మన పెద్దలు కొత్తిమీర కూడా ఏమంత ఎక్కువగా వాడేవారు కాదండి. నెక్స్ట్ మన ఈ చింతకాయ చేపల పులుసులో అయితే కొత్తిమీర వేసుకోకుండా ఉంటేనే యాక్చువల్గా దాని ఒరిజినల్ టేస్ట్ అయితే బాగుంటుంది. లేదు నాకు కొత్తిమీర కావాలి అని అనుకుంటే కనుక కొంచెం వేసుకోండి. నేను కూడా వేస్తాను, నాకు కొత్తిమీర చాలా ఇష్టం అండి. మీకు ఇంకా ఒరిజినల్ ఫ్లేవర్ కావాలనుకుంటే కనుక కొత్తిమీరని మాత్రం స్కిప్ చేయండి. కారం కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఈ కుండ కూడా చూసారా, మనకి స్టీల్ గిన్నెలు అవి వేడిగా అయిపోయినట్టుగా ఇదంతా కూడా అంత వేడిగా అయితే అయిపోదండి. ఇలా కలుపుకుంటూ అయితే ఫ్రై చేయండి, అడుగు పట్టకుండా ఉంటుంది.
మనకి ఇది ఫ్రై అయిపోయిందండి. ఆయిల్ సెపరేట్ అయిపోతుంది చూసారా. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు, అదే చింతకాయ రసం అయితే వేసేసుకుంటున్నానండి. ఇదంతా కూడా మీకు ఏమన్నా ఎక్కువ అవుతుంది అని అనిపిస్తే కనుక కొంచెం వేసుకొని కొంచెం ఉంచండి. మనం టేస్ట్ చూసుకొని పడుతుంది అనుకుంటే కనుక వేసుకుందాం. ఓకే, మనకి చింతపండుతో చేయటం అలవాటు అయిపోయి అంచనా తెలియదు కదండి ఎంత పడుతుంది ఏంటి అనేది. అందుకని అంత ఒకసారి వేసుకోకుండా ఇలా వేసుకొని చూసుకొని పులుపు అదిని మనకు ఒకసారి టేస్ట్ చూసుకొని సరిపోయింది అనుకుంటే అక్కడితో ఆపేయండి. లేదు పట్టేస్తుంది అనుకుంటే కనుక ఉన్నది కూడా యాడ్ చేసేసుకోండి. ఓకే, చూసారా ఎంత భలే కలర్ఫుల్గా ఉంది కదా. ఈ కన్సిస్టెన్సీలో మీకు ఓకే అనుకుంటే ఇలా ఉంచేసుకోండి. ఇంకా మరుగుతుంది కదండి మనకి. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి యాక్చువల్గా. కొంచెం వాటర్ని అయితే యాడ్ చేస్తున్నానండి. వాటర్ యాడ్ చేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకొని కొంచెం ఇది మరుగు స్టార్ట్ అయిన తర్వాత ఒక్కసారి టేస్ట్ చూసుకోండి. మీకు పులుపు ఇంకా పడుతుంది అంటే కనుక అప్పుడు మనం ఇంకో కొంచెం అయితే ఉంచేసాం కదా చింతపండు రసాన్ని, చింతకాయల రసాన్ని, ఇది కూడా యాడ్ చేసేద్దాం. ఓకే, ఇది ఇప్పుడు మూత పెట్టుకుందామండి. ఓకే, ఇది ఒకసారి చూద్దామండి. ఇప్పుడు చూసారా మరగడం స్టార్ట్ అయింది కదా. ఈ టైంలో చూసుకోమని చెప్పాను కదండి అన్నీ టేస్ట్. నేను మా వారికి చూపించానండి, అన్నీ సరిపోయినాయి అన్నారు. కొంచెం కారం వేయమంటే కొంచెం కారం యాడ్ చేశాను, పులుపు అయితే సరిపోయింది అన్నారండి. కొంచెం ఉంచేసాను కదా, ఉంచడం మంచిదైంది చూసారా. మొత్తం వేసేసి ఉంటే కనుక పులుపు ఎక్కువైపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఫిషెస్ని అయితే యాడ్ చేసుకుందాం. స్మెల్ అదిరిపోతుందండి.
మీకు పులుసు చిక్కగా కావాలనుకుంటే చిక్కగా ఉంచేసుకోండి, లేదు మాకు పలచగానే కావాలి అనుకుంటే కనుక కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. ఓకే, నేను కొంచెం వాటర్ అయితే యాడ్ చేస్తున్నానండి, చిక్కగా ఉంది కదా. ఒక చిన్న టీ గ్లాస్ అంతా వాటర్ని అయితే వేసుకుంటున్నాను. వేసుకొని ఇది మనం గరిటె పెట్టి కలపకూడదండి ఈసారి నుంచి, ఇప్పటి నుంచి మనం ఇలా తిప్పుకుంటూ కలుపుకోవాలి, అంతేగాని గరిటె పెట్టి మాత్రం కలపకండి. చేపల పులుసు ఎప్పుడూ అంతే. ఓకే, ఇలా మొత్తం అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మనకు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అలా ఉడికించుకుందామండి. మళ్ళీ చూద్దాం. మూత పెట్టుకుందాం, ఒకసారి చూద్దామండి. ఇప్పుడు దీంట్లో మనం చెప్పాను కదండి, యాక్చువల్గా మన పూర్వీకులు అయితే కొత్తిమీర అది ఏమి ఎక్కువ వేసేవారు కాదు, కొంతమంది అయితే అసలు వేసేవారే కాదు. నేను కొంచెం ఇప్పుడు యాడ్ చేస్తున్నాను, చాలా కొంచెం అండి, మరీ ఎక్కువ అయితే వద్దు. మామూలుగా చేపల పులుసులో వేసినట్టయితే మాత్రం ఎక్కువగా వేసుకోవద్దు, మనకి ఆ చింతకాయ ఫ్లేవర్ కన్నా ఈ కొత్తిమీర డామినేట్ చేసేస్తుంది అనమాట. ఒక్కసారి మళ్ళీ ఇలా మిక్స్ చేసుకుంటే మనం ఫిషెస్ అన్నీ కూడా మనకి ఈవెన్గా కుక్ అవుతాయి అన్నమాట. గరిటె పెట్టి మాత్రం కలపకండి, మర్చిపోవద్దు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని కూడా అనుకోవద్దు. చేపల పులుసు ఎప్పుడు కూడా మనం ఇలాగే కలుపుకోవాలి. ఓకే, మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఒకసారి చూద్దామండి. మనకి పులుసు అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఆయిల్ సపరేట్ అయిపోతుంది చూసారా. మళ్ళీ ఒక్కసారి మిక్స్ చేసుకుందాం. మనం మిక్స్ చేసుకుందామండి. చూసారా కన్సిస్టెన్సీ. మీకు ఇంకా కొంచెం థిక్గా అవ్వాలనుకుంటే కనుక ఇంకో కొంచెం సేపు ఉడికించుకోండి. మిక్స్ మార్చి చేయడం మాత్రం మరి ఇంకా మిక్స్ చేయొద్దండి, సరిపోతుంది మనకు అలా. ఆల్రెడీ అన్నీ ఉడికిపోయినాయి.
చింతకాయ చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. కిలాలు చింతకాయ చేపల పులుసు చూసారా, మొత్తం ఆయిల్ అంతా కూడా సపరేట్ అయిపోయింది మనకి పైకి. ఇప్పుడు ఫైనల్గా మనం పైన చాలా తక్కువ అండి, నేనేం ఎక్కువ వేయలేదు కొత్తిమీర. పైన కొంచెం ఏంటో ఆ ఫీలింగ్, అది ఫైనల్గా మనం అది యాడ్ చేయకపోతే నాకు ఏదోలా అనిపిస్తుంది. వేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను. అంతేనండి, వేడి వేడి కిలాలు చింతకాయ చేపల పులుసు రెడీ అయిపోయింది. ఓకేనండి, స్టవ్ ఆఫ్ చేసినా సరే చూసారా ఇంకా ఎలా కొత్త కొత్త కొత్తగా మరుగుతుందో. ఇప్పుడు ఇది మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. వేడి వేడి చింతకాయ కిలాలు చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇది ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందాము. సర్వింగ్ బౌల్లోకి తీస్తున్నానండి ఇప్పుడు. చాలా జాగ్రత్తగా తీసుకోవాలండి. గుమ్మ గుమ్మ వాసన అదిరిపోతుందండి. టేస్ట్ కూడా చాలా బాగా కుదిరింది. చేపలు మాత్రం చాలా జాగ్రత్తగా తీసుకోవాలండి. పులుసు కూడా తీసుకుందాం కొంచెం. పైన కొంచెం కొత్తిమీర. అంతేనండి, మన కిలాలు చింతకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. నచ్చిందండి మీకు ఈ వీడియో? నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి, బాయ్.